ప్రాధాన్యత క్రమంలో ప్రభుత్వ పథకాల ప్రయోజనాన్ని క్షేత్రస్థాయిలో అర్హులైన అందరికీ చేర్చే బాధ్యత అధికారులపై ఉంది. మండలంలో చేపట్టిన పనుల్లో నాణ్యత ప్రమాణాలను పాటించండి. ఎర్ర కాలువ ముంపు నివారణకు శాశ్వత పరిష్కారం దిశగా ఆధునీకరణ పనులను చేపట్టాల్సింది. నష్టపోయిన రైతాంగానికి ఇన్పుట్ సబ్సిడీ అందించే దిశగా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఇప్పటికే ఎకరాకు ఇరవై వేలు పెట్టుబడి పెట్టిన రైతాంగం. మండల స్థాయి తొలి సమీక్ష సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రభుత్వం ప్రాధాన్యత కార్యక్రమాలను ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికతో క్షేత్రస్థాయిలో అర్హులైన అందరికీ చేరేలా అధికారులు సమన్వయంతో పనిచేయాలని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు.
మనం ఆలోచించాల్సింది ఇప్పుడు ఉన్నటువంటి అల్పపీడన ద్రోణి ఏదైతే ఉందో దానివల్ల వస్తున్నటువంటి ప్రకృతి వైపరీత్యం. నిన్ననే నేను జరిగింది. అక్కడ పదహారు వేల ఎకరాల వరి పంట ఉంటే పదహారు పన్నెండు వేల ఎకరాలు నీట మునిగిపోయాయి. అదేవిధంగా రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా ఎర్రకాలువ యొక్క ప్రమాదం మనకి ఆ ప్రాంతానికి ఎక్కువగా ఉంది కనుక మళ్ళీ తిరిగి నీళ్లు వెనక్కి లాగాలంటే వర్షాలు తగ్గినప్పటికీ కూడా ఒక మూడు నాలుగు రోజులు పడుతుంది. ఈ లోపులో పంట నష్టపోయారు. నెల రోజులుగా వాళ్ళందరూ కూడా నాట్లు వేసుకుని పెట్టుబడి పెట్టుకుని పంట పండించుకుందాం అనుకునేటువంటి సమయానికి ఈ రకమైనటువంటి వైపరీత్యం రావడం, దీనివల్ల నిన్న కలెక్టర్ గారు కూడా చెప్పారు, ఒక రెండు రోజులు మూడు రోజులు అటు ఇటుగా ఉన్నా కూడా నెల రోజులు అయితే ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. ఆ ఇన్పుట్ సబ్సిడీ అయితే ఎకరానికి ఆరు వేలు వస్తుంది. వాళ్ళు ఇప్పటికే ఎకరానికి ఇరవై వేల దాకా పెట్టుబడి పెట్టేస్తున్నారు. అదంతా రికవర్ చేయలేకపోవచ్చేమో కానీ ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే కనీసం ఆరు వేలు చొప్పున ఇవ్వగలుగుతాం. ఓన్లీ సీడ్ సీడ్ సబ్సిడీ ఇస్తే వెయ్యి రూపాయలు వస్తుంది. విత్తనానికి సంబంధించి ఇస్తే వెయ్యి రూపాయలు వస్తుంది. ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. దాని ప్రకారం వారందరూ కూడా కలెక్టర్ గారు కూడా స్పందించారు. అదేవిధంగా ప్రభుత్వంతో కూడా మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ మనం పెరవలి మండలంలో కూడా టాప్ ప్రయారిటీ మనం ఈ వర్షాభావ పరిస్థితి ఏదైతే ఉందో, వర్షాభావం వర్షం అధికంగా ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఆ పరిస్థితుల్లో మనం రైతాంగం నష్టపోకుండా ఏం చేయాలి, దానికి ముందు జాగ్రత్త చర్యలు ఏం తీసుకోవాలనేటువంటి మాటని మనందరం కూడా దానిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. దాంతో పాటు ముఖ్యమైనది ఈ సమయంలో కమ్యూనికబుల్ డిసీజెస్ చాలా ఎక్కువ వస్తాయి. అంటు రోగాలు అంటాం కదా, అవి చాలా ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వర్షాల వల్ల కానివ్వండి, నీటి కాలుష్యం వల్ల కానివ్వండి, అపరిశుభ్రంగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు పిల్లలకి పెట్టడం వల్ల కానివ్వండి, మనకి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరొక టాప్ ప్రయారిటీ కూడా కంటామినేటెడ్ వాటర్ ఎలా తగ్గించాలి, పోర్టబుల్ వాటర్ ఎలా ఇవ్వాలి అనేటువంటి దాని మీద పెడితే అది కూడా చాలా ఉపయోగకరమైనటువంటి అంశం. ఇప్పటికే ప్రభుత్వం జూలై ఆగస్ట్ నెలల్ని స్టాప్ డయేరియా ప్రోగ్రామ్ గా అనౌన్స్ చేస్తుంది. దాని ప్రకారం హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి అవేర్నెస్ ఇస్తూ దాంతో పాటు ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవ్వడం, అదేవిధంగా జింక్ టాబ్లెట్లు ఇవ్వడం లాంటి కార్యక్రమాన్ని చేపట్టారు. అది మరింత త్వరితగతిన అందరికీ అందేలా చేస్తే ఏదైనా ఈ నీటి కాలుష్యం వల్ల కానీ, ఆహార పదార్థాలు వచ్చేటువంటి కాలుష్యం వల్ల కానీ డయేరియా రాకుండా మనం అరికట్టగలిగేదానికి అవకాశం దొరుకుతుంది. కనుక హెల్త్ డిపార్ట్మెంట్ వారిని కూడా నేను ప్రత్యేకంగా కోరుతున్నా, మీరు దానిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. పీడీసీ డాక్టర్ గారు వచ్చారా? జింక్ టాబ్లెట్ కూడా ఇవ్వాల్సింది. దాన్ని రిక్వైర్డ్ నెంబర్ దగ్గర పెట్టుకుని దాన్ని వార్ ఫుటింగ్ మీద అవసరమైతే వినియోగం చేయండి. అదేవిధంగా ఎక్కడైనా సరే పునరావాస కేంద్రాలు కూర్చోండి, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాల్సి వస్తే మాత్రం ఇమీడియట్ గా రెడీ చేసి పెట్టుకోమండి. కలెక్టర్ గారు కూడా చెప్పారు, సీఎం గారు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడైనా ఈ రిహాబిలిటేషన్ సెంటర్స్ ని ఇమీడియట్ గా పెట్టండి. ఎవరైనా నీళ్లు మునిగిపోయి బాగా ఇళ్లలోకి నీళ్లు వచ్చేసి వాళ్ళు అక్కడ ఉండలేకపోతే వాళ్ళు తీసుకెళ్లి ఆ రిహాబిలిటేషన్ దాంట్లో పెట్టాలనేటువంటి దాని మీద కూడా దృష్టి పెట్టవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ జాగ్రత్తలన్నీ కూడా తీసుకోవడానికి మనం చేయాల్సింది ఒక కన్వర్జెన్స్ ఉండాలి. మనం కన్వర్జెన్స్ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు ఎవరైతే ఉన్నారో ప్రజల్లో ఈ అవేర్నెస్ ఇస్తూ ప్రజలందరినీ మీరు చైతన్యం తీసుకొచ్చేది రాజకీయ నాయకులు. అందులో మీరు ఆ బాధ్యత తీసుకోండి. దాంతో పాటు వివిధ రకాల డిపార్ట్మెంట్లు అన్ని కలిసి ఎవరికాళ్ళు సెపరేట్ గా పనిచేయడం కాకుండా ఇలాంటి విపత్కర పరిస్థితులు వచ్చే అవకాశం ఉన్నప్పుడు అన్ని డిపార్ట్మెంట్లు కలిసి కన్వర్జ్ కావాలి ఒక వేదిక మీదకి వచ్చి. ఎందుకంటే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, లేకపోతే ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్.